దేవుని ప్రార్థనలో నీవు ఉపయోగించబడాలనేదే దేవుని ఇష్టము.
ನೀನು ದೇವರ ಪ್ರಾರ್ಥನೆಯಲ್ಲಿ ನೀನು ಉಪಯೋಗಿಸಲ್ಪಡಬೇಕೆಂಬುದೇ ದೇವರ ಇಷ್ಟವಾಗಿದೆ.
దేవుని ప్రేమ ఏంటంటే మీరు వచ్చి కేవలము కూర్చొని ఒకరు ప్రార్థన చేస్తే ఇష్టం వచ్చినప్పుడు మనం రావడము, ఇష్టం వచ్చినప్పుడు మనం వెళ్ళిపోవడం కాదు. ఆయన ప్రేమ ప్రతి ఒక్కరి మీద నీతో పని చేపించుకోవాలని ఆయన ఇష్టపడుతున్నాడు.
ಆತನ ಪ್ರೀತಿ ಏನಾಗಿದೆ ಅಂದ್ರೆ ಪ್ರತಿಯೊಬ್ಬರ ಜೊತೆಗೆ ಆತನು ಕೆಲಸ ಮಾಡಿಸಿಕೊಳ್ಳಬೇಕೆಂಬುದಾಗಿ ಬಯಸ್ತಾ ಇದ್ದಾನೆ ಹೊರತು ನಾವು ಬಂದು ಇಷ್ಟ ತಕ್ಕ ಹಂಗೆ ಕೂತುಕೊಂಡು ಏನೋ ಪ್ರಾರ್ಥನೆಗೆ ಬಂದ ಒಂದು ಸಮಯಕ್ಕೆ ಬಂದು ಹೋಗುವ ಅದಷ್ಟೇ ಅಲ್ಲ, ಆತನು ಅದನ್ನು ಬಯಸ್ತಾ ಇದ್ದ.
ఆమె క్రొత్త నిబంధనలోనికి వెళ్ళినప్పుడు
ನೂತನ ನಿಬಂಧನಕ್ಕೆ ನಾವು ಹೋಗಿದ್ದಾಗ
సంఘము ప్రార్థించగానుంది. అక్కడ
ಸಭೆ ಪ್ರಾರ್ಥಿಸಿದ್ದಾಗ ಅಂತ ಇದೆ, ಇದೆಯಾ ಇಲ್ಲವಪ್ಪ?
ఉందా లేదా? చాలా పాపులర్ లైన్ వర్డ్ అన్నమాట ఇది.
ಅದು ತುಂಬಾ ಮುಖ್ಯವಾದದ್ದು, ಎಷ್ಟೋ ಪಾಪ್ಯುಲರ್ ಆಗಿದ್ದ ವಾಕ್ಯ.
సంఘము ప్రార్థించగా అంటే సంఘములో ఇద్దరు ప్రార్థన చేయడమా లేదా అందరూ చేయడమా?
ಸಭೆಯು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದೆ ಅಂದ್ರೆ ಬರೀ ಇಬ್ಬರು ಕೂತ್ಕೊಂಡು ಮಾಡಿದ್ದ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಎಲ್ಲರೂ ಕೂಡಿಕೊಂಡು ಮಾಡಿದ್ದ?
సంఘము ప్రార్థించగా సంకెళ్ళు ఏమయ్యాయి? తృణిగిపోయెను అని చూస్తున్నాం.
ಸಭೆಯು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದಾಗ ಬೇಡಿಗಳು ಮುರಿದು ಹೋಗಿದ್ದಾವೆ ಎಂಬುದಾಗಿ ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೇವಾ.
ప్రతినిత్యము మీరు మోకరించినప్పుడు, మీరు ప్రార్థన అన్నప్పుడు, దేవా నేను నా కుటుంబము అంతవరకే మనకు మతికి,
ಪ್ರತಿದಿನವೂ ನಾವು ಮೊಣಕಾಲೂರಿದು ಪ್ರಾರ್ಥಿಸುತ್ತಿರುವಾಗ ದೇವರೇ ನಾನು ನನ್ನ ಕುಟುಂಬವು ಅಷ್ಟರವರೆಗೆ ಹದ್ದಾಗಿರುತ್ತದೆ, ನಮ್ಮ ಬದುಕು ಅಷ್ಟೇ ಇರುತ್ತದೆ.
అంతే మన బ్రతుకు. నా సంపాదన, నా ఇండ్లు, నా దీవెనలు, నా ఆరోగ్యము, నా స్వస్థత అంటే ఎంత స్వార్థ పరులుగా క్రైస్తవులు మారిపోతున్నారంటే,
ಯಾವಾಗ್ಲೂ ನನ್ನ ಜೀವನ, ನನ್ನ ಒಂದು ಸಂಪಾದನೆ, ನನ್ನ ಕುಟುಂಬವು ಯಾವಾಗ ಎಷ್ಟು ಸ್ವಾರ್ಥ ಪ್ರಿಯರಾಗಿ ಕ್ರೈಸ್ತರಾಗಿದ್ದಾರಂದ್ರೆ,
ఇక్కడ యెఫ్తాను మనం చూస్తున్నాము.
ಇಲ್ಲಿ ಯೆಫ್ತಾನನ್ನು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ.
దేశము కొరకు ఏం చేస్తున్నాడు?
ದೇಶಕ್ಕೋಸ್ಕರ ಏನ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ ಪ್ರಿಯರೇ?
తన ప్రజల కొరకు ఏం చేస్తున్నాడు?
ತನ್ನ ಜನರಿಗೋಸ್ಕರ ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ?
దేవునికి ఒప్పందము, మొక్కుబడి చేస్తున్నాడు.
ದೇವರೊಂದಿಗೆ ಒಂದು ಒಡಂಬಡಿಕೆ ಮಾಡಿಕೊಳ್ತಾ ಇದ್ದಾನೆ.
నువ్వు దేనికి నీ ఒప్పందం అండి?
ನಿನ್ನ ಒಂದು ಒಡಂಬಡಿಕೆ ಯಾವುದರಿಗೋಸ್ಕರ?
నీ ఇంటి పని కొరకే.
ನಿನ್ನ ಮನೆ ಕೆಲಸಗೋಸ್ಕರನೇ.
అంటే ఎంత స్వార్థము నీలో ఉంది.
ಅಂದ್ರೆ ಎಷ್ಟು ಸ್ವಾರ್ಥವು ನಿನ್ನಲ್ಲುಂಟು, ನೀನು ಮಾರುವುದಿಲ್ವಾ?
నువ్వు మారవా? మనము మారమా?
ನಾವು ಬದಲಾಗುವುದಿಲ್ವಾ?
ఎప్పుడు మన ఒప్పందాలు మన ఇంటి కొరకే, మన స్వార్థము కొరకే, మన రాబడి కొరకే, మన దీవెనలు కొరకే. అంటే ఇదేనా క్రైస్తవ జీవితము? ఇదేనా దేవునికి ఇష్టమైన జీవితం అండి?
ಯಾವಾಗಲೂ ನಮ್ಮ ಮನೆ, ನಮ್ಮ ಸಂಪಾದನೆ, ನಮ್ಮ ಕುಟುಂಬ ಇದರ ಬಗ್ಗೆನಾ ನಮ್ಮ ಒಡಂಬಡಿಕೆ? ಯಾವಾಗ ನಮ್ಮ ಕ್ರೈಸ್ತನ ಜೀವಿತವು ಈ ರೀತಿಯಾಗಿರುವುದಾ?
అంటే నీకు దేవుడు ఇస్తే నువ్వు దేవునికి ఒప్పందం చేస్తావా?
ದೇವರು ನಿನಗೆ ಕೊಟ್ರೆ ನೀನು ಅವಾಗ ದೇವರೊಂದಿಗೆ ಒಡಂಬಡಿಕೆ ಮಾಡ್ಕೊಳ್ತೀಯಾ?
ఇప్పుడు యెఫ్తా పరిస్థితి ఏమిటంటే,
ಹೋಗಬೇಕು. ಈಗ ಯೆಫ್ತಾನ ಪರಿಸ್ಥಿತಿ ಏನಂದ್ರೆ,
ఇశ్రాయేలు ప్రజలను రక్షించుటకు, దేశమును రక్షించుటకు కుటుంబాలను రక్షించుటకు అంటే ఎంత చింతండి యెఫ్తాకి.
ಇಸ್ರಾಯೇಲ್ ದೇಶವನ್ನು, ಜನರನ್ನು, ಕುಟುಂಬಗಳನ್ನು ರಕ್ಷಿಸುವುದಕ್ಕಾಗಿ ಅಂದ್ರೆ ಎಷ್ಟು ಚಿಂತೆ ಪ್ರಿಯರೇ ಯೆಫ್ತಾಗೆ.
అంటే ఇప్పుడు బెల్గాం సిటీలో మనం అందరం ఉన్నామనుకోండి,
ಈಗ ಬೆಳಗಾವಿಯ ಒಂದು ನಗರದಲ್ಲಿ ನಾವೆಲ್ಲರೂ ಇದ್ದ ಚಿಂತೆ,
అందరి జీవితాలు వాళ్ళు వాళ్ళు చక్కగా బ్రతుకుతున్నారు. ఎవరు సంపాదన వాళ్ళు ఉన్నది, ఎవరి పని వారిది, ఎవరి గొడవ వారిది, ఎవరి ఆలోచనలు వారి అండి.
ಎಲ್ಲರೂ ತಮ್ಮ ತಮ್ಮ ಜೀವನದಲ್ಲಿ ಸಂತೋಷವಾಗಿ ಅವರು ಬದುಕ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರ ಸಂಪಾದನೆ ಅವ್ರದ್ದು, ಅವರ ಜೀವನ ಅವರದಾಗಿದೆ.
ఆడ ఇశ్రాయేలు ప్రజలు ఏమనుకుంటున్నారో అనేది మనం ఆలోచించాలి.
ಅರೆ ಅಲ್ಲಿ ಇಸ್ರಾಯೇಲ್ ಜನರು ಏನು ಅನ್ಕೊಳ್ತಾ ಇದ್ದಾರೋ ಎಂಬುದನ್ನು ನಾವು ಆಲೋಚನೆ ಮಾಡಬೇಕು.
ఇశ్రాయేలు జనాలకు తెలియదు యెఫ్తా మా కొరకు ఏం చేస్తున్నాడు అనేది తెలియదు.
ಇಸ್ರಾಯೇಲ್ ಜನರಿಗೆ ಗೊತ್ತಿಲ್ಲ ಪ್ರಿಯರೇ, ಯೆಫ್ತಾನು ನಮಗೋಸ್ಕರ ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ ಎಂಬುದನ್ನು.
అయితే యెఫ్తా బాధ్యత ఏమిటంటే, ఎక్కడెక్కడ తన ప్రజలు ఉన్నారో, ఎక్కడెక్కడ తన బిడ్డలు ఉన్నారో, తన రాజ్యములో నివాసంగా ఉండే బిడ్డలు ఉన్నారో వారందరి కొరకై రాత్రింబగులు సంచరించుచు.
ಆದ್ರೆ ಯೆಫ್ತಾನ ಒಂದು ಬಾಧ್ಯತೆ ಏನಂದ್ರೆ,
ఆడ వాక్యం రాయబడింది. ఏ ఏ ఊర్లలో సంచరించాడు?
ನಾವು ನೋಡ್ತಾ ಇದ್ದೇವೆ ಪ್ರಿಯರು, ಜನರು ಎಲ್ಲೆಲ್ಲಿ ಇರ್ತಾ ಇದ್ದಾರೋ, ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾರಲ್ಲ, ಆದ್ರೆ ಯೆಫ್ತಾನು ರಾತ್ರಿ ಹಗಲು ಸಂಚರಿಸುತ್ತಾ ಅವರಿಗೋಸ್ಕರ ಚಿಂತೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ.
29వ వచనము.
29ನೇ ವಚನ,
ఎలాగా యెఫ్తా ప్రవర్తన మనం చూడబోతున్నాం. యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా, దేవునికి స్తోత్రము, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.
ಯೆಹೋವನ ಆತ್ಮವು ಯೆಫ್ತಾನ ಮೇಲೆ ಬಂದಿತ್ತು. ದೇವರಿಗೆ ಮಹಿಮೆ ಉಂಟಾಗಲಿ.
ఎందుకు యెఫ్తా మీదికి యెహోవా ఆత్మ వచ్చిందండి?
ಏಕೆ ಯೆಫ್ತಾನ ಮೇಲೆ ದೇವರ ಆತ್ಮ ಬಂದಿದೆ ಪ್ರಿಯರೇ?
యెఫ్తా తన ప్రజల కొరకు చింతిస్తున్నాడు, వారి బ్రతుకు దిరువు కొరకు చింతిస్తున్నాడు, వారి బాగుపడే దినాల కొరకు చింతిస్తున్నాడు.
ಯೆಫ್ತಾನು ಆತನ ಜನರಿಗೋಸ್ಕರ, ಆತನ ಕುಟುಂಬಗಳಿಗೋಸ್ಕರ, ಅವರ ಒಳ್ಳೆಯ ಭವಿಷ್ಯದಗೋಸ್ಕರ ಆತನು ಚಿಂತೆ ಮಾಡುತ್ತಾ ಇದ್ದಾನೆ.
అమోనీయులు యుద్ధముకు రెడీగా ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలను చంపడానికి.
ಇಸ್ರಾಯೇಲ್ ಜನರನ್ನು ಸಾಯಿಸುವುದಕ್ಕಾಗಿ ಅಮೋನಿಯ ದೇಶದವರು ಸಿದ್ಧವಾಗಿದ್ದಾರೆ.
ఎవడిని మృంగుదామా, ఎవరిని చెడుపుదామా, ఎవరిని చంపుదామా, ఎవరిని నాశనము చేద్దామా అని అమోనీయులు వంటి ప్రవర్తన కలిగిన వాడు సాతానుడు ప్రతి ఒక్కరి కొరకు ఎదురు చూస్తున్నాడు.
ಯಾರನ್ನು ನುಂಗೋಣ, ಯಾರನ್ನು ನಾಶ ಮಾಡೋಣ, ಯಾರನ್ನು ಸಾಯಿಸೋಣ ಎಂಬುದಾಗಿ ಅಮೋನಿಯರಂತ ಒಂದು ಆಲೋಚನೆಗಳಾಗಿ ಎದುರು ನೋಡ್ತಾ ಇದ್ದಾರೆ.
యవనస్తులారా, మీరు చాలా జాగ్రత్త.
ಯೌವನಸ್ಥರೇ, ನೀವು ತುಂಬಾ ಜಾಗ್ರತೆಯಾಗಿರಬೇಕು.
సాతానుడు ఎప్పుడు మీ మీద టార్గెట్ పెట్టి ఉంటాడు.
ಸೈತಾನ ನಿಮ್ಮ ಮೇಲೆ ಯಾವಾಗ್ಲೂ ಒಂದು ಟಾರ್ಗೆಟ್, ಒಂದು ಗುರಿ ಇಟ್ಟಿದ್ದಾನೆ.
ఈరోజు అనేక విషయాలలో మీరు పోరాడాలనే,
ಅನೇಕ ವಿಷಯಗಳಲ್ಲಿ ನೀವು ಹೋರಾಟ ಮಾಡಬೇಕು.
అందుకే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ಅದಕ್ಕೆ ನೀವು ಜಾಗ್ರತೆಯಾಗಿರಬೇಕು.
దేవుని ఆలయంలో మీరు ఆరాధిస్తున్న మీరు, బయట మీరు బ్రతుకుతున్న ప్రవర్తన చాలా జాగ్రత్తగా దేవుని శక్తితో ఆత్మతో నింపబడిన వారిగా మీరు ఉండాలి.
ದೇವರ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ಆರಾಧನೆ ಮಾಡುತ್ತಿರುವ ನೀವು ಹೊರಗೆ ಹೋಗಿದ್ದಾಗ ನಿಮ್ಮ ಪ್ರವರ್ತನೆಯು ದೇವರ ಆತ್ಮದಿಂದ ಪವಿತ್ರತೆಯಿಂದ ಎಷ್ಟು ಬಲವಾದ ರೀತಿಯಲ್ಲಿ ಇರಬೇಕು.
So when you moving to the colleges, when you moving to the schools or maybe any works, okay, you must fill with the spirit of the Holy God.
ನೀವು ಕಾಲೇಜ್ಗಳಿಗೆ, ಸ್ಕೂಲ್ಗಳಿಗೆ ಎಲ್ಲಿ ಹೋಗ್ತಾ ಇದ್ದರೂ ಸಹ ಆದ್ರೆ ದೇವರ ಆತ್ಮದಿಂದ ನೀವು ತುಂಬಿಸಲ್ಪಡುವವರಾಗಿರಬೇಕು.
మీరు ఎక్కడికి వెళ్ళిన దేవుని ఆత్మతో మీరు ఫోర్స్గా వెళ్ళాలి.
ಎಲ್ಲಿ ಹೋದರೂ ಸಹ ನೀವು ದೇವರ ಆತ್ಮದಿಂದ ಒಂದು ಬಲವಾದ ರೀತಿಯಲ್ಲಿ ಹೋಗಬೇಕು.
ఎందుకు తెలుసా? దేవుడు మిమ్మల్ని ఉపయోగించాలని ఇష్టపడుతున్నాడు.
ಏಕೆಂದರೆ ದೇವರು ನಿಮ್ಮನ್ನು ಉಪಯೋಗಿಸಿಕೊಳ್ಳಬೇಕೆಂಬುದಾಗಿ ಬಯಸ್ತಾ ಇದ್ದಾನೆ.
హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.
లోకముతో స్నేహం చేయొద్దండి.
ಲೋಕದೊಂದಿಗೆ ಸ್ನೇಹ ಮಾಡಬೇಡಿರಿ.
లోకము మిమ్మల్ని నాశనము చేస్తుంది.
ಲೋಕವು ನಿಮ್ಮನ್ನು ನಾಶ ಮಾಡುತ್ತದೆ.
లోకము మిమ్మల్ని చెడిపి వేస్తుంది.
ಲೋಕವು ನಿಮ್ಮನ್ನು ಕೆಡಿಸುತ್ತದೆ.
లోకము మిమ్మల్ని అవమానపరుస్తుంది.
ಲೋಕವು ನಿಮ್ಮನ್ನು ಅವಮಾನಿಸುತ್ತದೆ.
అందుకే మీ స్నేహము దేవుని ఆత్మతో నింపబడి ఉండాలి.
ಅದಕ್ಕೆ ನಿಮ್ಮ ಸ್ನೇಹವು ದೇವರ ಆತ್ಮದಿಂದ ತುಂಬಿಸಲ್ಪಡುವುದಾಗಿರಬೇಕು.
యెఫ్తా, దేవుని ఆత్మతో నింపబడిన యెఫ్తా.
ದೇವರ ಆತ್ಮದಿಂದ ತುಂಬಿಸಲ್ಪಟ್ಟಿರುವ ಯೆಫ್ತಾನು, ದೇವರಿಗೆ ಸ್ತೋತ್ರ ಉಂಟಾಗಲಿ.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అమోనీయులు ఎవరండి?
ಅಮೋನಿಯರು ಯಾರು ಪ್ರಿಯರೇ?
వారిని ఆపుతున్నవారు.
ಅವರನ್ನು ನಿಲ್ಲಿಸುವವರು, ಆಟಂಕ ಮಾಡುವವರು.
ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశానికి వెళ్తూ ఉన్నారు.
ಇಸ್ರೇಲ್ ಜನರು ಕಾನಾನ್ ದೇಶಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ.
అయితే మార్గ మధ్యములో కొన్ని దేశాలు వచ్చాయి.
ಆದ್ರೆ ಮಾರ್ಗ ಮಧ್ಯದಲ್ಲಿ ಕೆಲವು ದೇಶಗಳು ಬಂದಿದ್ದಾವೆ.
వారిని పర్మిషన్ అడిగారు,
ಅವರಿಗೆ ಅನುಮತಿ ಕೇಳಿದ್ದಾರೆ.
సార్ మేము వెళ్ళాలి, అయితే మీ ఊరిలో నుండి రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు ద్వారా మేము వెళ్ళిపోతాము, మీకు మాకేం సంబంధం లేదు, మమ్మల్ని పోనివ్వండి అని అన్నారు.
ಸರ್, ನಾವು ಈ ಒಂದು ಪ್ರಾಂತಕ್ಕೆ ಹೋಗಬೇಕು, ಆದ್ರೆ ನಿಮ್ಮ ಊರು, ನಿಮ್ಮ ಒಂದು ರಸ್ತೆಯ ಒಂದು ದಾರಿಯಿಂದ ನಾವು ಹೋಗಬೇಕು, ನಾವು ಯಾವ ಆಟಂಕ ಮಾಡೋದಿಲ್ಲ, ನಮಗೆ ಬಿಡಿರಿ ಅಂತ ಎಂಬುದಾಗಿ ಅವರು ಅನುಮತಿ ಕೇಳಿದ್ದಾರೆ.
అక్కడ ఉన్న దేశస్తులు ఏం ఆలోచించారంటే,
ಆದ್ರೆ ಅಲ್ಲಿರುವ ದೇಶಸ್ಥರು ಏನು ಆಲೋಚನೆ ಮಾಡಿದಾರಂದ್ರೆ,
అరే వీరు పోతున్నారు, వారి ఊరికి పోతున్నారు కదా, పోనిస్తే మంచిది కదా అని ఆలోచన రాలేదు వారికి.
ಅರೆ ಅವರು ತಮ್ಮ ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರಲ್ಲ, ಹೋಗ್ಲಿ ಬಿಡಿ ಎಂಬ ಆಲೋಚನೆ ಅವ್ರಿಗೆ ಬಂದಿಲ್ಲ ಪ್ರಿಯರೇ.
ఎలాగ ఉన్నారంటే అడ్డుగోడగా నిలబడ్డారు.
ಯಾವ ರೀತಿಯಾಗಿ ಇದ್ದಾರಂದ್ರೆ ಅಡ್ಡ ಗೋಡೆಯಾಗಿ ನಿಂತು ಬಿಟ್ಟಿದ್ದಾರೆ.
మీరు రాకూడదు, మీకు సంబంధం లేదు, మా ఊరు నుండి మీరు పోకూడదు.
ನೀವು ಬರಬಾರದು, ನಿಮಗೆ ಸಂಬಂಧವಿಲ್ಲ, ನಮ್ಮ ಊರಿನ ಮುಖಾಂತರ ನೀವು ಹೋಗಬಾರದು.
అరే ఉండేది ఒక మార్గం అండి, ఆ మార్గం మీరు బంద్ చేస్తే మేము ఎటు వెళ్ళాలి?
ಅಯ್ಯೋ, ಇರುವುದೇ ಒಂದು ಮಾರ್ಗವು, ಅದೇ ಮಾರ್ಗವನ್ನು ನೀವು ಮುಚ್ಚಿಸಲ್ಪಟ್ರೆ ನಾವು ಯಾವ ರೀತಿಯಾಗಿ ಹೋಗಬೇಕು?
అప్పుడు వారు ప్రార్థించారు.
ಆಗ ಅವರು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದರು.
అడ్డుపడుతున్నారు వీరు, ముందుకు మీరు పోకూడదు, కనాను దేశముకు వెళ్ళకూడదు, దేవుడు చెప్పిన స్థలానికి మీరు చేరకూడదు.
ಇವರು ಅಡ್ಡಂಕವಾಗಿ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ, ಮುಂದಕ್ಕೆ ಇವರು ಹೋಗಬಾರದು, ಕಾನಾನ್ ದೇಶಕ್ಕೆ ಸೇರಬಾರದು, ದೇವರು ಹೇಳಿರುವ ಸ್ಥಳಕ್ಕೆ ಇವರು ಹೋಗಬಾರದು.
ఎన్ని ఆటంకాలండి నీ బ్రతుకులో.
ಎಷ್ಟು ಆತಂಕಗಳು ಪ್ರಿಯರೇ.
ఎన్నో ఆటంకాలు నీకు వస్తానే ఉంటాయి.
ನಿಮ್ಮ ಒಂದು ಜೀವನದಲ್ಲಿ ಎಷ್ಟೋ ಆತಂಕಗಳು ಬರ್ತಾನೆ ಇರುತ್ತೆ.
మనము సులభంగా ముందుకు వెళ్ళిపోతామని అనుకోవద్దండి.
ಸುಲಭವಾಗಿ ನಾವು ಮುಂದಕ್ಕೆ ಹೋಗಬಹುದು ಎಂಬುದಾಗಿ ಆಲೋಚನೆ ಮಾಡಬೇಡಿರಿ.
నీ జీవితంలో ఆటంకములు అనేది ప్రతి అడుగులో ఉంటాయి.
ನಿಮ್ಮ ಜೀವನದಲ್ಲಿ ಆತಂಕಗಳು ಎಂಬುದು ಪ್ರತಿ ಹೆಜ್ಜೆಯಲ್ಲಿ ಇರ್ತವೆ.
ఈ ఆటంకం ఏం చేస్తుందంటే మిమ్మలను ఆపడానికి ప్రయత్నం చేస్తాయి.
ಈ ಆತಂಕಗಳು ಏನು ಮಾಡ್ತವೆ ಅಂದ್ರೆ ನಿಮ್ಮನ್ನು ನಿಲ್ಲಿಸುವುದಕ್ಕಾಗಿ ಪ್ರಯತ್ನ ಮಾಡ್ತವೆ.
ఆరాధనకు వెళ్ళడములో నిన్ను నిలిపేస్తాయి.
ಆರಾಧನೆಗೆ ಹೋಗುವುದಕ್ಕಾಗಿ ನಿಲ್ಲಿಸುತ್ತದೆ.
ప్రభు సహవాసము, రొట్టె రసము యొక్క ఆయన శరీరం రక్తములో భాగస్థులు అవ్వడానికి నిన్ను నిలిపేస్తాయి.
ದೇವರ ಸಹವಾಸದಲ್ಲಿ ಆತನ ರೊಟ್ಟೆ ಶರೀರ ರಕ್ತದಲ್ಲಿ ಭಾಗಸ್ಥರಾಗುವುದಕ್ಕಾಗಿ ನಿಲ್ಲಿಸುತ್ತದೆ.
సంఘము కలిసి ప్రార్థన చేస్తే సంకెళ్ళు ఊడిపడ్డాయే, ఆ పని కొరకు నిన్ను ఆపివేస్తాయి.
ಸಭೆ ಪ್ರಾರ್ಥಿಸಿದಾಗ ಬೇಡಿಗಳೇ ಮುರಿದು ಹೋಗಿದಾವಲ್ಲ, ಅಂತ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆಗೆ ನಾವು ಹೋಗಬಾರದು ಎಂಬುದಾಗಿ ಆತಂಕ ಮಾಡುತ್ತವೆ.
ప్రార్థన చేస్తే సముద్రము చీలింది కదా, ఆ పని నువ్వు చెయ్యకూడదని నిన్ను నిలిపివేస్తాయి.
ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದ್ರೆ ಸಮುದ್ರವೇ ಎರಡು ಭಾಗ ಆಗಿದೆಯಲ್ಲ, ಆ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆ ನಾವು ಮಾಡಬಾರದು ಎಂಬುದಾಗಿ ಅದು ಆತಂಕ ಮಾಡುತ್ತದೆ.
మరి ఉండిపోయారా వీళ్ళు?
ಅಲ್ಲೇ ನಿಂತು ಹೋಗ್ಬಿಟ್ಟಿದಾರ?
అక్కడే ఉన్నారా వీళ్ళు?
ಅಲ್ಲೇ ಇದ್ದಾರಾ?
నో, నో కాంప్రమైజ్.
ಇಲ್ಲ ಪ್ರಿಯರೇ. ಅಲ್ಲಿ ಯಾವ ಒಂದು
నువ్వు వదులుతావా లేదా నిన్ను దాటుకొని వెళ్ళమంటావా?
ಅಲ್ಲಿ ಒಂದೇ ಪ್ರಿಯರೇ, ನೀನು ಬಿಡ್ತೀಯಾ ಇಲ್ಲಾಂದ್ರೆ ನಿನ್ನನ್ನು ದಾಟಿ ನಾವು ಹೋಗಬೇಕಾ?
ఇది క్రైస్తవ జీవితము.
ಇದೇ ಕ್ರೈಸ್ತರ ಒಂದು ಜೀವಿತವಾಗಿದೆ.
ఇదే యెహోవా దేవునిని నమ్ముకున్న బిడ్డల జీవితము.
ಇದೇ ಯೆಹೋವ ದೇವರನ್ನು ನಂಬಿಕೊಂಡಿರುವ ಒಬ್ಬರ ಮಕ್ಕಳ ಜೀವನವಾಗಿದೆ.
దేవునికి మొరపెట్టారు, అప్పుడు దేవుడు అనుమతి ఇచ్చాడు, వెళ్ళండి మీరు దాటుకొని అన్నాడు.
ದೇವರಿಗೆ ಮೊರೆ ಇಟ್ಟಿದ್ದಾಗ ದೇವರ ಅನುಮತಿ ಕೊಟ್ಟಿದ್ದಾನೆ, ಹೋಗ್ರಿ ಅವರನ್ನು ದಾಟಿ ಎಂಬುದಾಗಿ.
ఎలాగ వెళ్ళారు తెలుసా?
ಯಾವ ರೀತಿಯಾಗಿ ಹೋಗಿದಾರೆ ಗೊತ್ತಾ?
అడ్డు వచ్చిన దేశాలను గెలిచి వీరి స్వాధీనములో చేసుకొని వెళ్ళిపోయారండి.
ಅಡ್ಡವಾಗಿ ಬಂದಿರುವ ಪ್ರತಿ ದೇಶವನ್ನು ಹೋರಾಟ ಮಾಡಿ ಗೆದ್ದು ಇವರ ಸ್ವಾಧೀನ ಮಾಡಿಕೊಂಡು ಮುಂದೆ ಹೋಗಿದ್ದಾರೆ.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక.
ದೇವರಿಗೆ ಮಹಿಮೆ ಉಂಟಾಗಲಿ.
ఇప్పుడు ఏం పోయింది వాళ్ళది?
ಈಗ ಅವ್ರದ್ದು ಏನ್ ಹೋಗಿದೆ?
దేశం పోయింది, అధికారం పోయింది, మర్యాద పోయింది, ప్రాణాలు పోయాయి, సొమ్ము పోయింది, సమాధానం పోయింది, అన్ని పోగొట్టుకున్నారు.
ದೇಶವನ್ನು ಕಳೆದುಕೊಂಡರು, ಅಧಿಕಾರವನ್ನು ಕಳೆದುಕೊಂಡರು, ಮರ್ಯಾದೆ ಕಳೆದುಕೊಂಡರು, ಪ್ರಾಣಗಳು ಹೋಗಿದ್ದಾವೆ, ಅವರ ಒಂದು ಆಸ್ತಿ ಹೋಗಿದೆ, ಸಮಾಧಾನ ಕಳೆದುಕೊಂಡರು, ಎಲ್ಲವನ್ನು ಕಳೆದುಕೊಂಡಿದ್ದಾರೆ.
ఒక్క పని చేసింటే ఎంత బాగుండు కదా.
ಒಂದೇ ಒಂದು ಕೆಲಸ ಮಾಡಿದ್ರೆ ಎಷ್ಟು ಒಳ್ಳೇದಾಗ್ತಿತ್ತು.
మర్యాదంగా వీరు పోండి నాయనని వాళ్ళకు మార్గం ఇచ్చింటే గమ్మున వెళ్ళిపోయేవాళ్ళు కదా.
ಮರ್ಯಾದವಾಗಿ ಹೋಗ್ಲಿ ಅಪ್ಪ, ನೀವು ಹೋಗ್ರಿ ಎಂಬುದಾಗಿ ಮಾರೋ ಕೊಟ್ಟಿದ್ರೆ ಇದಿಷ್ಟೆಲ್ಲ ಹೋಗುತ್ತಿರ್ಲಿಲ್ಲ.
దేవుని బిడ్డలను ఆపుతే ఏ పరిణామం వస్తుందో ఎదుటవానికి తెలియాలి. ప్రియ సోదరి సోదరుడా,
ದೇವರ ಮಕ್ಕಳನ್ನು, ಪ್ರಿಯ ಸಹೋದರ ಸಹೋದರಿಯರೇ, ದೇವರ ಮಕ್ಕಳನ್ನು ನೀನು ಆತಂಕ ಪಡಿಸಿದರೆ ಯಾವ ಒಂದು ಶೋಧನೆ ಬರುವುದೋ ನೀನು ಗ್ರಹಿಸುವವರಾಗಿರಬೇಕು.
ఎవరైనా నిన్ను ఆటంకపరుస్తున్నారేమో,
ಯಾರಾದ್ರೂ ನಿಮ್ಮನ್ನು ಆತಂಕ ಪಡಿಸ್ತಾ ಇದ್ದಾರೇನೋ,
ఎవరైనా దేవుని భక్తి నుండి నిన్ను దూరం చేస్తున్నారేమో,
ಯಾರಾದ್ರೂ ನಿನ್ನನ್ನು ದೇವರ ಭಕ್ತಿಯಿಂದ ದೂರ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೇನೋ,
ఎవరైనా నీ ఆత్మీయ జీవితానికి అడ్డుగోడగా నిలబడుతున్నారేమో,
ಯಾರಾದ್ರೂ ನಿನ್ನ ಒಂದು ಆತ್ಮೀಯ ಜೀವಿತಕ್ಕೆ ಅಡ್ಡ ಗೋಡೆಯಾಗಿ ನಿಂತುಕೊಂಡಿದ್ದಾರೇನೋ, ಏನೇ ಆಗಿರಲಿ, ಯಾವ ವಿಷಯವೇ ಆಗಿರಲಿ,
ఏదైనా కావచ్చు, ఏ విషయమైనా కావచ్చు, దాని పతనం అనేది ఉండే ఉంటుంది.
ಅದರ ಒಂದು ಅಂತ್ಯವೆಂಬುದು ಇರುತ್ತೇ ಇರುತ್ತದೆ.
అయితే అది మీకు నష్టము కాకుండా చూసుకోండి.
ಆದರೆ ಅದು ನಿಮಗೆ ನಷ್ಟಕರವಾಗಿ ಆಗದಂತೆ ನೋಡಿಕೊಳ್ಳಿರಿ.
హల్లెలూయా.
ಹಲ್ಲೆಲೂಯಾ.